హలో అందరికీ, హోటల్ స్టైల్ ఇడ్లీలు మెత్తగా ఫ్లఫీగా మంచిగా తెల్లగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మినపగుండ్లు నేను ఒక కప్పు తీసుకున్నాను. తీసుకొని ఒక మూడు సార్లు కడగాలి పప్పుని. కడుక్కున్నాక ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక ఐదు గంటల సేపు నానబెట్టాలి. నానబెట్టేటప్పుడు అదే పప్పులో కొంచెం పిరికడంతా అన్నం వేసుకొని పప్పుతో పాటుగా నానబెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ రవ్వ మూడు కప్పుల దాకా తీసుకున్నాను. ఒక ఒక కప్పు మినపగుండ్లకి. ఈ రవ్వని ఈ విధంగా కడుక్కోవాలి. చూడండి, డస్ట్ అంతా ఎలా పైకి తేలిందో. ఈ నీళ్ళను వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. రవ్వ ఎంత సన్నంగా ఉంటే ఇడ్లీ అంతా చాలా బాగా వస్తుంది. కాబట్టి రవ్వ కొంచెం ఇడ్లీ రవ్వ కొంచెం సన్నంగా ఉన్నది సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా పక్కన పెట్టుకుని నానిపోతుంది. ఇలా పప్పు కూడా నానిపోయింది. ఇలా పప్పుతో పాటు అన్నం కూడా వేసి నానబెడితే ఇడ్లీలు మెత్తగా మంచిగా వస్తాయి. తర్వాత గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువగా పోసుకోవద్దు. కొంచెం తిక్కుగా పట్టుకోవాలి పిండిని. ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి పిండిని. మెత్తగా పట్టుకున్నాక పప్పుతో పాటుగా రవ్వ కూడా నానబెట్టుకున్నాం మనం. ఈ నానిన రవ్వలో పట్టిన ఇడ్లీ మినపప్పు పిండిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మరీ లూజ్గా కలుపుకోకూడదు, కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. రాత్రంతా పక్కన పెట్టేసుకోవాలి. తెల్లారిసరికి పులుస్తుంది. చూడండి పిండి ఎంత బాగా పులిసిందో. ఇడ్లీ పిండి ఈ విధంగా పులుస్తుంది. పులిసాక మొత్తం అంతా ఒకసారి పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లు తీసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యి పూసుకున్నాను. పూసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి పిండిని. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని స్టీమ్ మీద ఉడికించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. హై ఫ్లేమ్ పెడితే ఇడ్లీలు లోపల సరిగ్గా ఉడకవు, అంత పొంగిపోతుంది పిండి. ఈ విధంగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఒత్తి చూస్తే పిండి అంటుకోకూడదు. చూడండి, ఇడ్లీలు తయారైపోయినాయి, చాలా ఫ్లఫీగా వచ్చాయి. ఇలా స్పూన్ తోటి తీసుకున్నాను.
తీసుకొని వేడివేడిగా చట్నీలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైల్లో లాగా ఫ్లఫీగా తెల్లగా ఇడ్లీలు మంచిగా మెత్తగా వచ్చాయి.